ఓం శాంతి. ముప్పై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా వైరాగ్య వృత్తితో సాధనను పెంచుకునే యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేనొక జ్యోతిర్బిందు ఆత్మను. బాప్దాదాకు అతి ప్రియమైన సంతానాన్ని. నా హృదయంలో స్నేహసాగరుడైన బాప్దాదా పట్ల అమితమైన ప్రేమ ఉంది. నా హృదయపూర్వక స్నేహం హృదయాభిరాముడైన బాబా వద్దకు చేరుకుంది. బాప్దాదా నాకు ఎంతో ప్రేమతో దృష్టి ఇస్తున్నారు. నాపై వారి వరదాని హస్తాన్నుంచారు. వారు నాకు తెరిచి ఉన్న వరదానాల ఖజానాను ఇచ్చారు. నాకు స్నేహం మరియు సమర్థత యొక్క వరదానాలను ఇస్తూ ఉన్నారు. నాకు విల్ పవర్ను, శక్తిని, ధైర్యాన్ని, ఉల్లాస ఉత్సాహాలను ఇస్తూ పాలన చేస్తున్నారు. బాప్దాదా నాకు బ్యాక్ బోన్. వారు నాకు సదా కోసం సహచరులు. తల్లి సమానంగా రాత్రింబవళ్ళు నా బాగోగులు చూసుకుంటున్నారు. వారు నాకు ఛత్రఛాయ. వారు నా నుండి వేరుగా లేరు. కేవలం గుప్త రూపంలో కార్యం చేస్తున్నారు.
నా సత్యమైన హృదయం యొక్క స్నేహానికి రిటర్న్లో ఈ శ్రేష్ఠ భాగ్యం నాకు ప్రాప్తించింది. ఇంతకాలం ఏ స్నేహమైతే చెల్లాచెదురైపోయిందో, కొంత ఇక్కడ కొంత అక్కడ, ఆ స్నేహమంతటినీ ఇప్పుడు నేను వారొక్కరితోనే జోడించాను. ఇంతకుముందు వేరువేరు సంబంధాలుండేవి. ఇప్పుడు ఒక్కరిలోనే సర్వ సంబంధాలను అనుభవం చేస్తున్నాను. నాకైతే బాబాయే సర్వస్వం. హృదయాంతరాల నుండి నా బాబా నా బాబా అని వెలువడుతుంది. నా బాబా ఎంత అద్భుతమైనవారు, ప్రియమైనవారు, కళ్యాణకారి. స్నేహానికి రిటర్న్లో వారు నాకు బాబా సమానంగా అయ్యే లక్ష్యాన్ని ఇస్తున్నారు. బాబా ఇస్తున్న లక్ష్యాన్ని నేను స్వీకరిస్తున్నాను. ఇప్పటి నుండి ఇక నా లక్షణాలు కూడా బాబా సమానంగా కనిపిస్తూ ఉన్నాయి. నా నడత, నడవడిక, ముఖము, నయనాలు, మాటలు, వైబ్రేషన్స్ బాబా సమానంగా అలౌకికంగా అవుతూ ఉన్నాయి. నా ద్వారా బాబాను ప్రత్యక్షం చేసేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. నేను శ్రేష్ఠ దేవాత్మను, పావనాత్మను.
ఇది ప్రత్యక్షత సమయం, అంతిమ సమయం. నా హృదయంలో అనంతమైన వైరాగ్య వృత్తి ఇమర్జ్ అవుతూ ఉంది. ఇప్పుడిక నా అటెన్షన్ సాధనాల నుండి పక్కకు వచ్చి సాధన వైపుకు వెళ్తుంది. అవసరానికి మించి ఏ సాధనాలైతే ఉన్నాయో వాటన్నింటి నుండి నా మనసు డిటాచ్ అవుతూ ఉంది. నేను సాధనాలకు వశమైన ఆత్మను కాను. నేను సాధనలో ఉండే ఆత్మను. వర్తమాన ప్రపంచంలో కోరికలకు వశమై ఆత్మలు చాలా చింతాగ్రస్తంగా ఉన్నారు. విశ్వాత్మల కళ్యాణం కొరకు నా వైరాగ్య వృత్తి యొక్క వాయుమండలం సేవ చేస్తుంది. నా అనంతమైన వైరాగ్య వృత్తి యొక్క వాయుమండలం లేకుండా ఆత్మలు సుఖంగా శాంతిగా అవ్వలేరు. చింత నుండి విముక్తులుగా అవ్వలేరు. నేను వృక్షం యొక్క వేర్ల స్థానంలో ఉన్నాను. నేనే పునాదిని. నేను వేర్ల స్థానంలో కూర్చుని ఉన్న తపస్వి ఆత్మను. నేను దయార్థ హృదయ ఆత్మను. ఇప్పుడు మనసా సేవ చేస్తున్నాను. బాబా నుండి దివ్యమైన బంగారు రంగు కిరణాలు నాపై పడుతున్నాయి.
బాబా శక్తిని నేను స్వయంలోకి స్వీకరిస్తున్నాను. సర్వాత్మలను దయాదృష్టితో చూస్తున్నాను. నా నుండి తెల్లటి బంగారు తరంగాలు వెలువడుతూ ఉన్నాయి. ఈ తరంగాలు మొత్తం వృక్షంలో వ్యాపిస్తున్నాయి. సర్వాత్మలలో వైరాగ్య వృత్తి జాగృతమవుతూ ఉంది. వారంతా కోరికల నుండి విముక్తులవుతూ ఉన్నారు. ఇప్పుడు సమయం సమీపంగా వస్తూ ఉంది. సర్వాత్మల అటెన్షన్ ఇప్పుడు బాబా వైపుకు వెళ్తుంది. సర్వాత్మలు బాబాను తెలుసుకుంటున్నారు. వారి బుద్ధి ఇప్పుడు బాబాతో జోడించబడుతుంది. సర్వాత్మలు ముక్తి, జీవన్ముక్తిని పొందుతున్నారు. ఈ విధంగా మనసా సేవ చేస్తూ ఇక నేను ఇప్పుడు పరంధామంలో బాబా ప్రేమలో లీనమైపోతున్నాను. ఓం శాంతి.